వస్తానని చెప్పి రాకపోతే ఇబ్బంది, కానీ ప్రమోషన్స్కు రాను అని ముందే చెప్తే మాకేం ఇబ్బంది అండి. anushka గారు ప్రమోషన్స్కు రానంత మాత్రాన మా సినిమాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. నేను షూటింగ్కు వస్తాను కానీ ప్రమోషన్స్కు మాత్రం రాలేను అని anushka గారు మాకు ముందే చెప్పారు. ఆమె నిర్ణయాన్ని మనం అందరం గౌరవించాలి. మాకు anushka గారు పనిగట్టుకుని మరీ సినిమాకు ప్రమోషన్స్ చేయనక్కర్లేదు. సినిమా రిలీజ్ తర్వాత anushka గారి నటనే ప్రేక్షకులను థియేటర్ల వద్దకు రప్పిస్తుంది. ఆ నమ్మకం మాకు ఉంది. ఇది ghaati సినిమా నిర్మాతతో పాటుగా దర్శకుడు krish jagarlamudi గారు ఒకటికి 2-3 సార్లు చెప్పిన మాటలు. మొన్న మధ్యనే పరదా అనే సినిమా రిలీజ్ అయింది. అది కూడా ఉమెన్ సెంట్రిక్ సినిమాయే. పేరున్న స్టార్ హీరో ఎవరు కూడా ఆ సినిమాలో లేనే లేరు. కానీ అనుపమ పరమేశ్వరన్ గారే ఆ సినిమా ప్రమోషన్స్ను స్వయంగా చేసుకున్నారు. ప్రెస్ మీట్లలో మాట్లాడారు, ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. ప్రమోషన్స్లో భాగంగా జర్నలిస్టులు కొన్ని ఇబ్బందికరమైన ప్రశ్నలు అడిగితే ఇవే ప్రశ్నలను హీరోలను మీరు ఎందుకు అడగరు, కేవలం హీరోయిన్లనే ఎందుకు అడుగుతారంటూ నిలదీసి మరీ వార్తల్లోకి ఎక్కింది. అంతేకాదు, సినిమా రిలీజ్ అయిన తర్వాత పరదా సినిమా గురించి నెగిటివ్గా వచ్చిన కొన్ని రివ్యూలను ప్రస్తావిస్తూ కమర్షియల్ సినిమాల్లో ఎన్ని తప్పులున్నా పట్టించుకోరు, కానీ నాయిక ప్రాధాన్యం ఉన్న సినిమాలను తెరకెక్కిస్తే మాత్రం అందులో 1000 తప్పులను వెతుకుతారంటూ సెటైర్లను కూడా ఆమె పేల్చింది. పరదా అనే సినిమా హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అన్నది పక్కన పెడితే ఆ సినిమా జనాల్లోకి వెళ్ళడానికి అనుపమ పరమేశ్వరన్ గారు విపరీతంగా కష్టపడ్డారన్న మాట మాత్రం నిజం. కానీ కట్ చేస్తే ఈ ghaati సినిమాలో నటించిన anushka గారు మాత్రం ప్రమోషన్స్కు అసలు రావటం లేదు. ఇంటర్వ్యూలు కాదు కదా, కనీసం ప్రెస్ మీట్లకు కూడా రానని ముందే తెగేసి మరీ చెప్పిందట. తాను లీడ్ రోల్లో నటించిన సినిమాను ప్రమోట్ చేసుకోవడానికి anushka గారు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? అసలు ఆమె మీడియా ముందుకు ఎందుకు రావటం లేదు? ghaati సినిమా విషయంలో anushka గారు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? బాహుబలి సినిమాల తర్వాత ఓ రేంజ్లో ఉండాల్సిన anushka కెరీర్ ఎందుకు డౌన్ఫాల్లోకి వెళ్ళిపోయింది? అసలు anushka గారికి ఏమైంది వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. 2005 సంవత్సరంలో సూపర్ అనే సినిమా వచ్చింది. నాగార్జున గారు హీరో, పూరి జగన్నాథ్ గారి కాంబినేషన్లో వచ్చిన ఆ సినిమాతోనే anushka గారు హీరోయిన్గా తన సినీ కెరీర్ను స్టార్ట్ చేసింది. అప్పటి నుంచి ఆమెకు పెద్ద పెద్ద సినిమాల్లోనే ఛాన్సులు రాసాగాయి. టాలీవుడ్ సీనియర్ హీరోలైన నాగార్జున, వెంకటేష్, చిరంజీవి, బాలయ్య గారులందరితోనూ anushka నటించింది. గోపీచంద్, రవితేజ, మహేష్ బాబులతో కూడా యాక్ట్ చేసింది. ప్రభాస్ గారితో అయితే బెస్ట్ జోడీ అనిపించుకునేలా వారిద్దరి కాంబినేషన్లో సినిమాలు వచ్చాయి. అరుంధతి సినిమా ఆమె కెరీర్ను మలుపు తిప్పితే బాహుబలి సినిమాలతో ఆమె ఇమేజ్ పాన్ ఇండియా లెవెల్లోకి వెళ్ళిపోయింది. కానీ బాహుబలి సినిమాలు ప్రభాస్కు రాజమౌళికి కలిసి వచ్చినంతగా anushka గారికి మాత్రం కలిసి రాలేదనే చెప్పాల్సి ఉంటుంది. నిజానికి ఏదైనా ఓ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయితే ఆ సినిమాలో నటించిన హీరోయిన్కు వరుసగా ఛాన్సులు వస్తాయి. ఆమె డేట్స్ కోసం నిర్మాతలు క్యూ కడుతుంటారు. వీలైతే నాయిక ప్రాధాన్యత ఉన్న రోల్స్ను రాసి మరీ హీరోయిన్లతో సినిమాలను కూడా తీస్తుంటారు. బాహుబలి సినిమాల తర్వాత anushka కెరీర్ అచ్చం అలాగే ఉంటుందని సినీ ప్రియులంతా కూడా ఆశించారు. కానీ కట్ చేస్తే ఎక్కడో ఉండాల్సిన ఆమె కెరీర్ మాత్రం అక్కడే ఆగిపోయింది. ఇంకా చెప్పాలంటే ప్రస్తుతం వరుస ఛాన్సులతో ఫుల్ స్వింగ్లో ఉన్న హీరోయిన్లతో పోల్చితే anushka గారి కెరీర్ మాత్రం అందనంత దూరంలో ఉండిపోయింది.
బాహుబలి సినిమాలో చేస్తూనే రుద్రమదేవి సినిమాలోనూ ఆమె నటించింది. అందులో మెయిన్ లీడ్ రోల్ పాత్ర ఆమెదే. ఆ తర్వాత సైజ్ జీరో అంటూ మరో సినిమా వచ్చింది. ఆ సినిమా కూడా నాయిక ప్రాధాన్యం ఉన్న సినిమాయే. కాకపోతే ఆ సినిమా పెద్దగా ఆడలేదు. ఆ తర్వాత సోగ్గాడే చిన్నినాయన, ఊపిరి, సింగం 3, ఓం నమో వెంకటేశాయ వంటి సినిమాల్లో గెస్ట్ రోల్స్ వంటి పాత్రలను ఆమె చేసింది. ఆ సినిమాలకు ఆమె ప్లస్ అయింది తప్పితే ఆ సినిమాల వల్ల ఆమెకు వచ్చిన లాభం ఏమీ లేదు. ఆ తర్వాత 2017 సంవత్సరంలో బాహుబలి 2 సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఆమె క్యారెక్టర్కు ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. ఆమె పాత్రకు కూడా మంచి ప్రియారిటీనిచ్చి కథ అంతా ఆమె చుట్టూనే తిరిగేలా చేశాడు రాజమౌళి. ఫలితంగా యాక్టింగ్ పరంగా ఆమె మంచి మార్కులను కొట్టేసింది. అయితే ఆ సినిమా తర్వాత anushka కెరీర్ పీక్స్లోకి వెళ్ళిపోతుందని, ఆమె డేట్స్ దొరకడం కూడా చాలా కష్టంగా ఉంటుందని అంతా ఊహించారు. కానీ కట్ చేస్తే అనుకున్నంత రేంజ్లో ఆమె కెరీర్ దూసుకెళ్లలేదు. బాహుబలి 2 సినిమా తర్వాత మరుసటి ఏడాది భాగమతి సినిమా వచ్చింది. పర్లేదులే అనిపించుకుంది. ఆ తర్వాత మరుసటి ఏడాది చిరంజీవి గారితో సైరా నరసింహారెడ్డి అనే సినిమాలో anushka నటించింది. ఆ తర్వాత మరుసటి ఏడాది నిశ్శబ్దం అనే సినిమాలో నటిస్తే అది డైరెక్ట్గా ఓటీటీలో రిలీజ్ అయింది. అంటే బాహుబలి 2 సినిమా 2017 సంవత్సరంలో రిలీజ్ అయితే ఆ తర్వాత నుంచి ఏడాదికో సినిమా అంటూ వరుసగా 3 సినిమాల్లో నటించింది. 2020 సంవత్సరంలో నిశ్శబ్దం సినిమా వచ్చిన తర్వాత ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 3 ఏళ్ల పాటు గ్యాప్ వచ్చింది. మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి అనే సినిమా రావడానికి 3 ఏళ్ల టైం పట్టింది. డిఫరెంట్ సబ్జెక్ట్ కదా, మంచి హిట్ అవుతుందిలే అని భావిస్తే అది కాస్త బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టింది. 2023 సంవత్సరంలో ఆ సినిమా వస్తే తాజాగా ఇప్పుడు ఘాటి అనే సినిమా వస్తుంది. అంటే దాదాపుగా 2 ఏళ్ల తర్వాత anushka నుంచి మరో సినిమా వస్తుందన్నమాట. నిజానికి ఈ ఘాటి సినిమా విషయంలో anushka గారు అన్నీ తానే చూసుకోవాల్సింది. ఆమెదే మెయిన్ లీడ్ రోల్ కాబట్టి, ఉమెన్ సెంట్రిక్ సినిమా కాబట్టి, కత్తులు కటార్లు పట్టుకుని మరీ ఫైటింగ్లు చేస్తున్న సినిమా కాబట్టి ఆమె ఈ సినిమా కోసం తెరపైనే కాదు తెర ముందు కూడా బాగా కష్టపడాల్సి ఉంది. కానీ anushka గారు మాత్రం ఈ సినిమా కోసం బయటకు రావడం లేదు. అసలు ఈ సినిమా విడుదలవుతుందని కూడా మెజార్టీ మంది సినీ ప్రియులకు తెలియనే తెలియదు. అందుకు ప్రధాన కారణం ప్రమోషన్స్ పెద్దగా చేయకపోవడమే. KRISH గారితో పాటుగా anushka గారు కూడా మీడియా ముందుకు వచ్చి ప్రమోషన్స్లో పాల్గొని ఉంటే ఈ ఘాటి సినిమాపై ప్రేక్షకుల్లో క్యూరియాసిటీ పెరిగి ఉండేది. ఈ సినిమా గురించి సినీ జనాలకు బాగా తెలిసేది. కానీ KRISH గారు ఇప్పుడు ఒంటరి పోరాటం చేస్తూ ఉండటంతో పెద్దగా ప్రయోజనం కనిపించడం లేదు. అసలు anushka గారు ఎందుకు మీడియా ముందుకు రావటం లేదు, ఆమె ఎందుకు బయటకు రావటం లేదు అన్న దాని గురించి ఇప్పుడు సినీ జనాల్లో చర్చ జరుగుతుంది. అసలు anushka గారు సినీ ఫంక్షన్లలో చివరిసారి ఎప్పుడు కనిపించారు అనేది చెక్ చేస్తూ పోతే ఓ విస్తుపోయే విషయం అయితే తెలిసింది. ఆమె గత cinema Miss Shetty Mister Polishetty cinema ప్రమోషన్లకు ఆమె రాలేదు. దానికంటే ముందు నిశ్శబ్దం అనే సినిమా వచ్చింది, దాని ప్రమోషన్లకు కూడా ఆమె రాలేదు. దానికంటే ముందు చిరంజీవి గారి సైరా నరసింహారెడ్డి సినిమా వచ్చింది. ఆ సినిమా ప్రమోషన్లో తమన్నా కనిపించింది, కానీ anushka గారు మాత్రం ప్రమోషన్లకు అసలు హాజరు కాలేదు. దానికంటే ముందు 2018 సంవత్సరంలో అంటే బాహుబలి 2 సినిమా రిలీజ్ అయిన ఏడాది తర్వాత భాగమతి అనే సినిమా వచ్చింది. ఆ సినిమా ప్రమోషన్లో మాత్రం anushka గారు పాల్గొన్నారు. ప్రెస్ మీట్లకు హాజరయ్యారు, ప్రమోషనల్ ఇంటర్వ్యూలు కూడా చేశారు, చిన్నపాటి చిట్ చాట్ కూడా నిర్వహించారు. భాగమతి సినిమా 2018 సంవత్సరం జనవరి నెలలో 26వ తారీఖున రిలీజ్ అయింది. అంటే నేటికి సరిగ్గా 7.5 ఏళ్ళు అన్నమాట. ఆనాటి నుంచి నేటి వరకు అనుష్క గారు బయటకు వచ్చి ఏ సినిమాకు కూడా ప్రెస్ మీట్ను పెట్టింది లేదు, ఇంటర్వ్యూలు ఇచ్చింది లేదు. ఆమె ఎందుకు ఇంత లో ప్రొఫైల్ను మెయింటైన్ చేస్తున్నారు అన్నదే సినీ ప్రియుల నుంచి వస్తున్న ప్రశ్న. బాహుబలి సినిమాల తర్వాత ఆమెకు పెద్దగా ఛాన్సులు రావటం లేదు, అందుకే మీడియా ముందుకు ఆమె పెద్దగా రావటం లేదంటూ కొంతమంది పుకార్లు పుట్టిస్తున్నారు. కానీ వాస్తవానికి ఆ వార్త అసలు నిజం కానే కాదు. ఆమె తనంతట తానే సినిమాలను తగ్గించుకున్నారు. ఆమె వద్దకు వచ్చిన కథల్లో చాలా సెలెక్టివ్గా ఆమె సినిమాలను ఎంచుకుంటున్నారు. డబ్బులు వస్తున్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టుగా అన్ని సినిమాలను చేయడానికి ఆమె రెడీగా లేరు. ఆమె ఇప్పటికిప్పుడు ఓకే చెప్తే పెద్ద హీరోల సినిమాల్లో అనుష్క గారే హీరోయిన్గా ఫిక్స్ అవుతారు కూడా. కానీ అనుష్క గారే సినిమా ఛాన్సులను రిజెక్ట్ చేస్తున్నారు. అందుకు ప్రధానంగా రెండు కారణాలు సినీ వర్గాల నుంచి వినిపిస్తూ ఉన్నాయి. కారణాలు ఏంటో ఏమో కానీ భాగమతి సినిమా టైం నుంచి అనుష్క గారు విపరీతంగా బరువు పెరగడం స్టార్ట్ చేశారు. ఎంత డైట్ ఫాలో అయినప్పటికీ, ఎంతగా వర్కౌట్లు చేసినప్పటికీ ఆమె బరువు మాత్రం కంట్రోల్ అవ్వడం లేదు. సినీ హీరోయిన్ అంటే సన్నగా స్లిమ్గా కనిపించాలన్నది ప్రస్తుతం ఉన్న ట్రెండ్. అందుకు పూర్తి విరుద్ధంగా విపరీతమైన బరువుతో ఆమె తెర ముందుకు కనిపిస్తే నెట్టింట ట్రోల్స్ రావడం పక్కన పెడితే సినిమా గురించి కంటే తన బరువు గురించి, తన వ్యక్తిగత విషయాల గురించి ఎక్కువగా చర్చ జరుగుతుందన్నది ఆమెలోని భయం. అంతేకాదు, ఇలాంటి విషయాల్లో కొంతమందికి లోపల ఓ రకమైన భయం ఉంటుంది కదా. పెరిగిన బరువుతో ఆమె మీడియాను ఫేస్ చేయలేకపోతున్నారు. అందుకే 7.5 ఏళ్ల నుంచి ఆమె లో ప్రొఫైల్నే మెయింటైన్ చేస్తున్నారు. మరి సినిమాల్లో మాత్రం ఆమె బాగానే కనిపిస్తుంది కదా అన్న ప్రశ్న సినీ ప్రియుల నుంచి రాకుండా ఉండదు. సినిమాల్లో టెక్నాలజీని వాడి మరీ ఆమె క్యారెక్టర్కు తగిన విధంగా ఆమె బరువును తగ్గిస్తున్నారన్నది నిజం. ఆమె ఇలా సినిమాల్లో తగ్గించుకోవడానికి రెండో ప్రధాన కారణం ఆమెకు ఉన్న ఓ వింత వ్యాధే. అవును, మీరు విన్నది నిజమే. అనుష్క గారు ఓ వింత వ్యాధితో బాధపడుతున్నారు. నవ్వుతూనే ఉండే ఆ వింత రోగం గురించి 2024లోనే ఓ వెబ్సైట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె బయటపెట్టారు. అవును, నేను ఓ లాఫింగ్ డిసీజ్తో బాధపడుతున్నాను. నవ్వడం కూడా ఓ రోగమేనా, అది కూడా ఓ ప్రాబ్లమేనా అని మీకు ఆశ్చర్యం కలగవచ్చు. నవ్వడం అనేది అందరికీ ఇబ్బంది కాకపోవచ్చు, కానీ నాకు మాత్రం చాలా ఇబ్బంది. నేను ఒక్కసారి నవ్వడం స్టార్ట్ చేస్తే దాదాపు అరగంట పాటు ఆపుకోలేను. అదే పనిగా నవ్వుతూనే ఉంటాను. ఆ నవ్వును నేను కంట్రోల్ చేసుకోలేను. ఇంకా చెప్పాలంటే కింద పడి దొర్లుతూ పొర్లాడుతూ నవ్వుతుంటాను. నాకు ఉన్న ఆ వింత వ్యాధి వల్ల కొన్నిసార్లు షూటింగ్లను కూడా మధ్యలో ఆపేయాల్సి వచ్చింది అంటూ ఓ ఇంటర్వ్యూలో అనుష్క గారు చెప్పుకొచ్చారు. అనుష్క గారికి ఉన్న ఆ వింత వ్యాధిని మెడికల్ టెర్మినాలజీలో స్యూడో బల్బర్ ఎఫెక్ట్ అని పిలుస్తుంటారు. అది ఓ నరాల సంబంధిత వ్యాధి. దీనివల్ల బ్రెయిన్ మీద ఒత్తిడి పెరుగుతుంది. దానివల్ల కంట్రోల్ చేసుకోలేని రీతిలో నవ్వుతారు. కొన్ని కొన్నిసార్లు అదే పనిగా ఏడుస్తూ కూడా ఉంటారు. అంటే మామూలుగా మనం చిరునవ్వు నవ్వితే అనుష్క గారు పగలబడి నవ్వుతారన్నమాట. మనం ఓ నిమిషం పాటు నవ్వితే ఆమె అరగంట పాటు నవ్వుతూనే ఉంటారన్నమాట. అంతేకాదు, ఆమె అలా నవ్వడానికి సమయం, సందర్భం ఏమీ ఉండవు. ఎందుకు నవ్వు వస్తుందో, ఎప్పుడు నవ్వు వస్తుందో కూడా ఆమెకే తెలియదు. బయట జరుగుతున్న సందర్భానికి ఆమె ప్రవర్తించే తీరుకు అసలు సంబంధమే ఉండకపోవచ్చు కూడా. ఉదాహరణకు ఏదైనా సీరియస్ టాపిక్ గురించి ప్రెస్ మీట్లో చర్చ జరుగుతుందనుకోండి, ఆ టైంలో ఆమెకు సడన్గా నవ్వు రావచ్చు. అదే పనిగా నవ్వుతూనే ఉండొచ్చు. ఆమె బయటకు వచ్చి ప్రెస్ మీట్లలో మాట్లాడాల్సి వస్తే పొరపాటున ఇలాంటి ఘటనలు జరిగితే ఆ వీడియో ఫుటేజీలే నెట్టింట వైరల్ అవుతాయి. ఆమె ప్రవర్తన గురించి జనాలు నెగిటివ్గా తీసుకునే ఛాన్సులు కూడా ఉన్నాయి. అందుకే ముందు జాగ్రత్తగా ఆమె బయటకు రావడం మానేసిందేమో.
ఏది ఏమైనా anushka గారు ప్రమోషన్స్కు రాకపోవటం అనేది ఘాటీ సినిమాకు కాస్త నష్టమే అన్నది నిజం. చూడాలి మరి KRISH గారు అన్నట్టుగా సినిమా రిలీజ్ తర్వాత సినిమాలోని anushka గారే ఈ సినిమాను ప్రమోట్ చేస్తారా లేదా అన్నది. ఇదండి anushka గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.